నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మనీ ప్లాంట్ మొక్క అండి. మనీ ప్లాంట్ని మనం చాలా ఈజీగా పెంచుకునేది మొక్క అండి. మన చిన్న కుండీలో కొద్దిగా మట్టి వేసుకుని ఒక మనీ ప్లాంట్ మొక్కలో ఒక ఆకు తీసుకొచ్చి, ఆకుకు వేరు ఉంటుందండి. ఆ ఆకులో ఉన్న ఆ వేరుని తీసుకొచ్చిన మనం పాతిపెట్టిన మనీ ప్లాంట్ వస్తుందండి. ఆ ఆకులో ఉన్న వేరుతోనే మనం మనీ ప్లాంట్ కూడా పెంచుకోవచ్చండి. ప్రతి ఇంటిలో కూడా మనీ ప్లాంట్ ఉంటే ఆ ఇంటికి శుభం జరుగుతుందండి. చక్కగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఆర్థిక ఇబ్బందులు రాకుండా మనీ ప్లాంట్ మొక్క అనేది మనల్ని కాపాడుతుందండి. ఇది మనకి మన ఇంటికే శుభం అండి. ప్రతి ఇంటిలో కూడా మొ మొక్క పెట్టుకుంటారండి. ఈ మొక్కను పెట్టుకొని చక్కగా పెంచుకుంటారండి. చాలా ఈజీగా పెరిగే మొక్క అండి. ఇప్పుడు నేను ఒక చిన్న టాపిక్ చెప్తున్నానండి. మనం మధ్యతరగతి వాళ్ళమండి. మధ్యతరగతి వాళ్ళకి అసలు బయటికి వెళ్ళి ఎన్నో ఎన్నో పళ్ళు తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, ఇవి తెచ్చుకోవాలి, మనకి మినరల్ కావాలి, విటమిన్స్ కావాలి, ఫైబర్ కావాలి, కాల్షియం కావాలి మన శరీరానికి, మన ఆరోగ్యానికి. కానీ మనమేమి కొనుక్కొని తెచ్చుకునే పరిస్థితిలో లేనప్పుడు వంటింట్లో ఉన్నవన్నీ కూడా మనం వాడుకోవచ్చండి. వేరుశనగతో సాధ్యమవుతుందండి. Please subscribe.